హాయ్ అండి, ఈరోజు uppudu pindi ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి వేడైన తర్వాత తాలింపు దినుసులు వేసి కాస్త వేగనివ్వండి. ఇందులోకి కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని పోపుని దోరగా వేయించండి. అరగంట ముందు కడిగి నానబెట్టుకున్న రెండు టీ స్పూన్ల పెసరపప్పును కూడా వేసుకుని లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత ఒక కప్పు బియ్యం రవ్వకి రెండు కప్పుల మంచినీళ్ళు పోసుకోండి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి నీళ్ళను బాగా మరగనివ్వండి. నీళ్ళు ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక కప్పు బియ్యం రవ్వని వేసుకుని బాగా కలిపి మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి ఉడికించుకోండి. రవ్వ ఈ విధంగా ఉడికిన తర్వాత అడుగు నుంచి తీసుకుంటూ ఒకసారి బాగా కలిపి సిమ్ ఫ్లేమ్ మీద మరొక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించండి. అంతే, biyyam rava upma.